Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మీరు చూస్తున్న డాంబర్ రోడ్ వచ్చేసి గుర్రంగూడ నుంచి నాదర్గుల్కి వెళ్ళే రన్నింగ్ రోడ్ అనమాట. మీరు చూస్తున్న కమాన్ వచ్చేసి పోస్టల్ కాలనీ కమాన్ అది. ఇందులో మొత్తం ఎంప్లాయీస్ ఉంటారు. ఈ కాలనీకి ఆపోజిట్లోనే అక్కడ ప్రీకాస్టింగ్ అనిపిస్తుంది కదా, ఆ ప్రీకాస్టింగ్ పక్కన ఆనుకొని రైట్ సైడ్లో ఈస్ట్ ఫేసింగ్ ఓపెన్ ప్లాటు 36 రోడ్ ఫేస్తోని 50 విడ్తుతోని 36 50 సైజులో 200 గజాల ఓపెన్ ప్లాట్ అయితే సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Nadergul village, Saroor Nagar mandal, Ranga Reddy district వస్తుంది. ప్లాటు డైమెన్షన్ కూడా పెట్టాను, మీరు సైజెస్ ఎలా ఉన్నాయో చెక్ చేసుకోండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే అప్రోచ్ అవ్వండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. ఈ లొకేషన్ చూసుకుంటే Nadergul village, Saroor Nagar mandal, Ranga Reddy district వస్తుంది. ఫ్రంట్ సైడ్లో మనకు 30 ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. మనకు నాదర్గుల్ అంటే ఇక్కడ నుంచి స్ఫూర్తి కాలేజ్ వచ్చేసి మనకు ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. నియర్ బై స్ఫూర్తి కాలేజ్ ఉంటుంది. ఈ పోస్టల్ కాలనీ కమాన్కి ఆపోజిట్లోనే ఉంటుంది. ప్రీకాస్టింగ్ ఏదైతే చేసి ఉందో దానికి పక్కన ఆనుకొని ఉన్న బిట్టే మనం తీసుకొచ్చిన బిట్టు. ఇక్కడ రాయిగా అనిపిస్తుంది కాదు, ఇక్కడ నుంచి అక్కడ ప్రీకాస్టింగ్ వాళ్ళ వరకు ఆ ప్రీకాస్టింగ్ ఏ సైజులో అయితే ఉందో అంతవరకు ఈ ప్లాట్ వస్తుంది. మనకు 30 ఫీట్ల రోడ్ ఉంది. ఇది గుర్రంగూడ నుంచి నాదర్గుల్కి వెళ్ళే రన్నింగ్ రోడ్కి ఒక నాలుగో బిట్టు ఐదో బిట్టు అవుతుంది. పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి 15,000 చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. మీరు కాంటాక్ట్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. అలాగే మీ ఫ్రెండ్స్లో రిలేటివ్స్లో కూడా షేర్ చేయండి friends. Thank you, thank you for watching this video.